ముందుగా మీడియా మిత్రులందరికీ thank you so much మా ఈ సెరమనీ ఓపెనింగ్ సెరమనీకి వచ్చినందుకు. సో ఆఫ్టర్ మెనీ ఇయర్స్ నేను ఒకటి uh, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ జీపీఎల్లో ప్లే చేయబోతున్నాను. సో మీ అందరి విషెస్ సో మీ అందరి విషెస్ మాకు కావాలి, మా హోల్ టీమ్కి. మీరు చిన్నప్పటి నుంచి నన్ను బాగా సపోర్ట్ చేస్తూ వచ్చారు అండ్ ఇప్పుడు ఒక లీడ్గా నేను ఇంట్రడ్యూస్ అవ్వబోతున్నాను. సో దీనికి కూడా ఈ ఫిలింలో కూడా నేను మంచిగా చేసి మీ అందరినీ హ్యాపీ చేస్తాను uh, అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So please do support this new team.
అందరికీ నమస్కారం. Thank you so much వచ్చిన అందరికీ. ఆ, నా ఫస్ట్ సినిమా ఇది. And I need all your support. Thank you.
Good morning everyone. నా పేరు వచ్చి సాయి అల్లు. This is my first venture in the movie movies. We named as a banner as Allu Arts Academy. This is our first movie and called G P L, God Premier League. I request all of you give your full support to me to you know to publish and reach the many people and know our brand and our uh, movie. Uh, when it comes to the movie story, this is about a crime thriller where you know uh, two parallel stories goes on and uh, trying to catch each other. Uh, but uh, you know the story and screenplay plays uh, big role. I hope you know you guys like the movie and watch the movie in the theaters and uh, you know support us. Thank you everyone. Thank you so much.
అన్న, ఇక్కడ వచ్చిన మన పత్రికా విలేకరుల అన్నలకు అందరికీ కూడా నమస్తే. ఈరోజు జీపీఎల్ కొత్త సినిమా ఓపెనింగ్ సందర్భంగా మేమందరం ఇక్కడ రావడం జరిగింది. మిమ్మల్ని అందరం కలుసుకోవడం, మీరందరూ రావడం చాలా సంతోషం అన్న. అన్ని సినిమాల్లాగే చిన్న సినిమాలు ఈ మధ్యకాలం మంచి హిట్ అవుతున్నాయి. సో ఈ సినిమాను కూడా మంచి హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఇందులో ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చిన డైరెక్టర్ గారికి చాలా thank you. Producer sir, మీరు ఇలాంటి సినిమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best to entire team and special thanks to మా శివ. శివ వల్ల అందరూ కూడా ఇక ఈరోజు రావడం జరిగింది. So good luck all G P L. చూసి మంచి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవీన్, geddamnaveen, తగ్గేదే లేదు అంతే.
ముందున్న విలేకరులకి అండ్ ప్రింట్ మీడియా, ఈ కొత్త సినిమా ఈ అంతే జీపీఎల్ మూవీ ఇంతవరకు అంత సబ్జెక్ట్ ఓకే చేసుకొని ప్రొడ్యూసర్ ఓకే చేసి ఇంత దూరం రావడం చాలా హ్యాపీనెస్. ఇప్పుడే పూజ అవ్వడం జరిగింది. ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఈ టీ జీపీఎల్ టీంకి ఉండాలని కోరుకుంటున్నాను. అలానే మీ సపోర్ట్ కూడా కంపల్సరీ ఉండాలి. ఈ సినిమా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇచ్చే క్యారెక్టర్ నేను న్యాయం చేస్తానని కోరుకుంటున్నాను. టీం అందరికీ all the best. Allu Arts Academy వాళ్ళకి కూడా ఆల్ the best. మీరు కూడా గీతా ఆర్ట్స్ లాగా అంత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే భయ్య. ముందుగా పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియాకి అండ్ అల్లు ఆర్ట్స్ అకాడమీ సాయి లక్ష్మణ్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ గారికి అని గాడ్ బ్లెస్ you బేటా. చిన్న క్యారెక్టర్ని చూస్తున్నాం, దీంట్లో మంచి కీ రోల్ చేస్తుంది. సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్ ద్వారా నిర్మించబోతున్న ఈ సినిమాకి మెయిన్ శివ శివ ద్వారా తమ్ముడు ద్వారా ఈ సినిమాకి ఈరోజు పూజా కార్యక్రమం రావడం జరిగింది. ఒక మంచి సినిమాని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు మా పత్రికా పత్రికా మిత్రులు కానివ్వండి, మన ఆడియన్స్ కానివ్వండి. ఈ సినిమా ద్వారా మా ప్రొడ్యూసర్ గారికి మంచి లాభాలు రావాలని, మా డైరెక్టర్ గారికి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా అల్లు ఆర్ట్స్ అకాడమీ నుంచి నెక్స్ట్ ఫర్దర్గా ఇంకా మంచి సినిమాలు వస్తాయని I wish you all the best.
Thank you so much ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ. అండ్ ఈ మూవీలో నేను ఒక మంచి రోల్ చేస్తున్నాను. I came through Shiva and I hope this movie gets all the success it deserves. Thank you so much.
Hello అందరికీ, ముందుగా ఈవెంట్కి వచ్చిన ప్రెస్ వాళ్ళందరికీ కూడా thank you so much. నా పేరు బిందు నూతక్కి. స్టోరీ బాగుంటే సినిమాని ఎంత బాగా ఆదరిస్తారో మనందరికీ తెలుసు. సో ఈ మూవీని కూడా మీరు అలా ఆదరిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ ఈ మూవీలో ఒక మంచి రోల్ చేస్తున్నాను. నేను చేసే క్యారెక్టర్ కూడా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. Thank you so much.
ఇది ఉంటే ఆ పవన్ కళ్యాణ్ గారు మాతో పాటు ఉన్నట్టే సార్. అవునండి, పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్గా కలవాలి, ఆయన ఉన్న బిజీలో మేము కలవలేకపోతున్నాం. కనీసం ఇది ఉన్నారంటే ఆయన ఉన్నట్టే మాకు ఆ శక్తి, ఆ పవర్ మాకు వస్తుంది. గాడ్ ప్రీ అంటే అవునండి, గాడ్ ప్రీమియర్ లీగ్.
సినిమా టైటిల్ ఇదేనా? జీపీఎల్ఏనా?
మన చేతుల్లో ఏం లేదు, పైవాడు ఆడిచ్చే ఆటలో మనమంతా ప్లేయర్స్ అంతే. మనమంతా మనం ఆడే ఆట అంతా ఆయన ఆడిచ్చే ఆటే. మన మనమంటూ మనమే చేసేది మన నిమిత్త మాత్రం. గాడ్ అంటే దేవుడు ఆడిచ్చే ఆటలో మనం ఆటగాళ్ళం. ఏ ఆట ఆడినా మంచి అయినా చెడైనా అది
ఈ అల్లు ఏంటంటే అల్లు అరవింద్ గారి ఫ్యామిలీ నుంచా లేకపోతే వేరే?
లేదండి, వేరే అంటే దూర బంధువులు,
ఓకే, ఇది పాలకొల్లు అండి? ఈస్ట్ అదే ఈస్ట్ గోదావరి అనుకుంటా.
ఈస్ట్ గోదావరి.
ఏంటంటే యానీ పాత్ర ఎలా ఉంటుంది? ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఈ సినిమా?
రేపటి నుండి రెగ్యులర్ షూటింగ్ సార్. అనేది ఇప్పటి వరకు మీరు చూడని, అంటే ఇప్పటి వరకు చైల్డ్ చూశారు, ఇప్పుడు చాలా రెబల్ క్యారెక్టర్ ఉంటుంది. చాలా బాగా వచ్చింది స్టోరీ. లేదు లేదు పాజిటివ్నే. అంటే ఇప్పటి వరకు కొంచెం చిన్న మామూలు క్యారెక్టర్స్, అంటే ఇన్నోసెంట్ ఉంటుంది, రెబల్ ఉంటుంది అనమాట. అవునండి.
షెడ్యూల్డ్ లొకేషన్ ఎక్కడ ఎలా?
రేపు మన కీసర్ దగ్గర గ్రౌండ్లో క్రికెట్ మ్యాచ్ ఉన్నది, ఒక ఎపిసోడ్ ఉన్నది. దాని తర్వాత ఒక అపార్ట్మెంట్లో జరిగే సీన్ ఎపిసోడ్స్ ఉన్నది. రెగ్యులర్ కంటిన్యూ సార్. సాటర్డే తర్వాత సండే ఒక రోజు రెస్ట్ ఉంది, దాని తర్వాత కంటిన్యూగా సింగిల్ షెడ్యూల్లో కంప్లీట్ చేస్తున్నాం.
All the best.
అంటే ఇంకా గెస్ట్ ఆర్టిస్టులు వేరే ఉన్నారు, వాళ్ళు కొంతమంది రాలేదు. వాళ్ళది నేను నెక్స్ట్ ప్రెస్ మీట్లో మొత్తం డీటెయిల్గా ఇస్తాను మీకు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thanks. ముందుగా బేసిక్లీ మీ సపోర్ట్ లేకుండా మేము జనాల్లోకి రీచ్ అవ్వడం చాలా కష్టం, అది ఇంపాసిబుల్. సో ముందుగా మీ అందరికీ చాలా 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 thanks మా కోసం టైం తీసుకొని ఇక్కడ వరకు వచ్చినందుకు. అండ్ ఇక్కడికి వచ్చిన గెస్టులందరికీ, మా ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ గారికి, మా టీం అందరికీ కంగ్రాచులేషన్స్. మీ ముందుకు చాలా గొప్పగా రాబోతున్నాము. అండ్ గిరి అన్న గారికి, మా క్యూటీ యానీకి thank you accept చేసినందుకు సబ్జెక్ట్ని. So very soon we're coming with G P L. It's a crime thriller and very సస్పెన్స్గా చాలా బాగుంటుంది, చూడండి, ఆదరించండి. ఇంతకంటే ఎక్కువ డైరెక్ట్గా తెర మీద మాట్లాడదాం అనుకుంటున్నాం, తెర తెర మీద కా ఇలా కాకుండా. సో thanks a lot అందరికీ వచ్చినందుకు. Thank you so much.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.